హలో, ఆకుపాకు తమలపాకు స్వామీజీ సార్.
ఆక్ పాక్ తమలపాకు స్వామి స్పీకింగ్.
స్వామీజీ, మీరే మమ్మల్ని కాపాడాలి. ఇక్కడ చంపేసేటట్టుంది సార్, త్వరగా వచ్చేయండి.
పిలిస్తే ఆ దేవుడైనా వస్తాడో తెలియదు కానీ నేను వస్తాను రా.
ఎందుకు రాడు? రాత్రి వచ్చిన కేసుకి డబ్బులు కావాలిగా.
నువ్వు ముయ్, నేను వస్తా, నువ్వు పెట్టేయ్. ఒరే ఎదవా, నేను వెళ్ళేసి వస్తా, జాగ్రత్త.
అలాగే గురుగారు. ఓకే గురుగారు. వీడు వెళ్ళే చోట ఏ చంద్రముఖి చంద్రకళ తగలాలి, పీడ విరగడైపోద్ది.
స్వామీజీ మనల్ని కాపాడతారంటవా?
ఒరే, స్వామీజీ గురించి తక్కువ అంచనా ఎద్దురా. ఆయన ఎవరనుకున్నావు? ఆకుపాకు తమలపాకు స్వామి. మంత్రం వేశాడనుకో దెయ్యమైన పరారైపోవాల్సిందే. ఆ ఆయన నిష్టగలవాడు. ఇంతవరకు అమ్మాయిని టచ్ కూడా చేయలేదు తెలుసా? మీకేం పర్లేదు, మీరు నిశ్చింతగా ఉండండి, నేను చెప్తున్నా కదా. ఉండవే, నీ పని చెప్తాడుండు.
గబ గబ గబ్బర్ సింగ్, గబ గబ గబ్బర్ సింగ్ ఉంది ఇక్కడ, బొమ్మాలి ఉంది, ఇది పట్టుకో. నేను వెళ్ళి బొమ్మాలిని పట్టుకొస్తా. గబ గబ గబ్బర్ సింగ్, గబ గబ గబ్బర్ సింగ్, గబ గబ గబ్బర్ సింగ్.
స్వామి పవన్ కళ్యాణ్కి పెద్ద ఫ్యాను.
లోపలి బొమ్మాలి ఉంది, దాన్ని పట్టుకొస్తా.